మహిళలు చేతివృత్తులు నేర్చుకోవడం ద్వారా ఆర్థికంగా బలపడవచ్చని, ఆర్థికంగా బాగుంటే కుటుంబం కూడా అన్ని రంగాల్లో ముందుంటుందని విశ్రాంతి deputy superintendent of police Vasamsetti Rajagopal అన్నారు.
స్థానిక లాలా చెరువులోని స్వర్ణాంధ్ర నైపుణ్య శిక్షణ కేంద్రం హాల్లో జరిగిన డెబ్బై తొమ్మిదవ బ్యాచ్ కుట్టు శిక్షణ ముగింపు ఉత్సవాల్లో రాజగోపాల్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మహిళల స్వయం ఉపాధి కోసం స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఉచిత రీతిన శిక్షణ అందించడంతో పాటు మెటీరియల్ కూడా ఉచితంగా అందిస్తూ సమాజాభివృద్ధికి తోడ్పడుతుందన్నారు. స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు అధ్యక్షత వహించి మాట్లాడుతూ, శిక్షణానంతరం ఒంటరి మహిళలకు, ఆర్థికంగా బలహీనంగా ఉన్నవారికి ఇప్పటి వరకు సుమారు ఐదు వందల ఇరవై కుట్టు మిషన్లు బహూకరించామన్నారు. ఇండియన్ బ్యాంక్ విశ్రాంత ఉద్యోగుల సంఘం నాయకులు ఎండి మస్తాన్, పప్పు వీరభద్రరావు, చంద్రశేఖర్, శిక్షణ టీచర్ దివ్య, సింధు, స్వర్ణాంధ్ర సిబ్బంది మీరా కుమారి, గణేష్, శంకర్రావు పాల్గొన్నారు.